ट्रस्टी श्रीमती नारा भुवनेश्वरी गार इज गोइंग टू इनाग्रेट अवर न्यू डायरीज़ डैरी बिग में प्लीज thank you, madam. Yeah. now madam is going to inaugurate our digital calendar, interior memorial trust 2024. Thank you, madam. Now, madam will be cutting the new year 2024 cake. You may all please come closer. గుడ్ మార్నింగ్ టు ఎవ్రి వన్ నమస్కారం అండి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మనందరం ముందర సంతోషంగా ఉండాలి సంతోషం లేకపోతే ఏది మనం సరిగ్గా చేయలేం సో ఆల్ ఫస్ట్ లెగ్ మే వీ షుడ్ గెట్ అప్ విత్ అ స్మైలింగ్ ఫేస్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా జెస్పో ఇట్ బీ హ్యాపీ అందరం సంతోషంగా ఉ ఉండి దెన్ ద డే స్టార్ట్స్ మనం అనుకుంది మనం అచీవ్ అవుతాం ముందర హ్యాపీగా ఉంటే దాని తర్వాత మనం అనుకుని వాట్ ఎవర్ ఆ విజన్ ఇస్ ఫర్ ద డే విల్ బీ కంప్లీటెడ్ సో ఐ విష్ ఆల్ ఆఫ్ యూర్ టు గెటప్ విత్ ద స్మైలింగ్ ఫేస్ అండ్ ఎవ్ ప్రతిరోజు ఒక న్యూ ఇయర్ మనందరికీ ఇట్ ఈస్ నాట్ జస్ట్ జనవరి ఫస్ట్ ఎవ్రీ ఇయర్ ఈజ్ అ హ్యాపీ డే ఫర్ అస్ సో థ్యాంక్ యూ అండ్ ఇంకొకటండి రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళకి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తర్వాత నేను ఒక్కటి నా జీవితంలో నేను మర్చిపోను ఆ యాభై మూడు రోజులు జనాలు ఎట్లా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం మా కు మా కుటుంబం కోసం పోరాడారు చాలా కష్టాలు పడ్డారు మేం పడింది ఏం లేదు మానసికంగా చాలా పడ్డాం కానీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి కేసులు కానీ తన్నిచ్చుకుని కానీ ఏంటి ముందర మన స్పెషల్ కృతజ్ఞతలు మహిళలకి వాళ్ళకి జోహార్ అండి వాళ్ళు నేను ఎప్పుడు వాళ్ళందరినీ నేను మర్చిపోనా నా జీవితాంతం అందరూ నాకు ఎప్పుడు నా మనసులో ఉండిపోతారండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఆల్ వన్స్ అగైన్ అండి ఆల్ ఓవర్ ద లో నుంచి కూడా అందరు ఉంచున్నారు మా కుటుంబం కోసం నా కుటుంబం కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం వాళ్ళు మర్చిపోలేదు ఇంతరో వాళ్ళ జీవితాలకి వాళ్ళ ఫ్యూచర్కి కూడా థ్యాంక్ యూ అండి థ్యాంక్ థ్యాంక్స్ అ లాచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం ఫర్ వెరీ మచ్ల్ స్పీచ్ So uh, on behalf of Entire Trust, ma'am, I thank you very much for gracefully accepting our invitation to visit the trust and bless everyone here. Your presence has really electrified the entire atmosphere. You can see all of them are so cheerful. The year beginning, Chala, Manchi, Note manu, Modal Mano We are going to achieve greater heights. విల్ గ్రో మచ్ మోర్ స్ట్రాంగర్ అండ్ వీ విల్ వర్క్ మచ్ హార్డర్ ఇన్ బౌద్ధ తెలుగు స్పీకింగ్ స్టేట్స్ మేడం యాజ్ మేడ్ వెరీ క్లియర్ టు వర్స్ హౌ టు గో అబౌట్ ఇట్ హానెస్టీ ఇంటెగ్రిటీ అండ్ డెడికేషన్తో పనిచేయాలని చెప్పి మేడం మా ట్రస్ట్ వాళ్ళకి ఎప్పుడు చెప్తా ఉంటారు మేడం మీరు చెప్పిన విధంగానే ట్రస్ట్ని ఇంకా మేము ఈ సంవత్సరం ముందుకు తీసుకెళ్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ వన్స్ అగైన్ మ్యామ్ ఫర్ కమింగ్ అండ్ విష్ ఆల్ అ వెరీ వెరీ హ్యాపీ న్యూ ఇయర్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఫర్ యువర్ వాల్యుబుల్ స్పీచ్ అందరికీ నమస్కారం భువనేశ్వర్ గారు సామాన్యురాలు కాదు తెలుగుదేశం ప్రజలు అందరినీ ప్రగతి బాటలో నడవాలని నవ నమ ఏది నిజం గెలవాలని ఆమె ముందడుగు వేస్తున్నారు భువనేశ్వర్ అంటే ఒక పవిత్రమైంది మనకి ప్రతి ఇంట్లో తులసి మొక్క ఎంత పవిత్రమైందో నారా భువనేశ్వర్ గారు అంతే పవిత్ర ఇవాళ తెలుగు ప్రజల అందరి ఏళ్లలో గడపలో తెలుగుదేశం జెండా ఎగరాలి పచ్చ ఆ పచ్చదనంతో రెపరెపలాడాలి మీకు ఈ అవకాశం ఇచ్చిన భువనేశ్వర్ గారికి మీ అందరికీ మీడియా గారికి అందరికీ నమస్కారం వెరీ మచ్